జైల్లో బోరున రోదిస్తున్న శివాజీ. అసలు విషయానికి వెళ్తే బిగ్ బాస్ ఇటీవల టాస్క్లో ఒక సీక్రెట్ టాస్క్ను అయితే శివాజీకి ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో నువ్వు ఫెయిల్ అయితే నువ్వు జైలుకు వెళ్ళాలి అంటూ బిగ్ బాస్ చెప్తాడు. అది కూడా ఎలా అంటే ఇక తాను సీక్రెట్ టాస్క్ ఆడుతున్నాడనే విషయం కంటెస్టెంట్స్కి తెలిసినట్లు అయితే బిగ్ బాస్ తనని జైలుకి పంపిస్తానంటూ చెప్పడం జరిగింది. ఇక శివాజీ పల్లవి ప్రశాంత్, అశ్విని వీరిద్దరిని డెత్ చేసిన విషయం అయితే ఆఖరికి హౌస్మేట్స్కి తెలిసిపోతుంది, వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక పల్లవి ప్రశాంత్ అశ్వినిని చంపింది శివన్న అంటే తనకి సీక్రెట్ టాస్క్ ఇచ్చారని. ఇక ఒకరి నుండి ఒకరికి వెళ్ళిపోవడంతో ఆ విషయం బిగ్ బాస్కి తెలిసి ఇక కెప్టెన్ అయిన ప్రియాంకతో కలిసి శివన్నని జైల్లో పెట్టమని ఆదేశించడం జరుగుతుంది. అలా శివాజీ అయితే టాస్క్లో ఫెయిల్ అవడంతో తన అదృష్టం తిరగబడి ఆఖరికి జైల్లో అయితే ఊసలు లెక్కబెడుతూ ఉంటాడు బోరున. ఇక ప్రశాంత్ అయితే అన్నా నువ్వు కావాలని నన్ను చంపేశావా అన్నా అంటూ షాక్ అవ్వాడు.